Hi, how are you అండి? Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి. ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. తగినంత నూనె పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు, జీలకర్ర, పసుపు వేసుకుందాం. అలాగే టమాటా, కొత్తిమీర వేసుకుందాం. టమాటా ఒక 10 నిమిషాలు బాగా ఉడకాలి. టమాటాలు ఉడికిపోయాయి, అల్లం వేసుకుందాం. అలాగే కలుపుకుందాం. అలాగే కొద్దిగా కస్తూరి మేతి వేసుకుందాం. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది కూర, చాలా బాగుంటుంది. అలాగే కారం, ఉప్పు వేసుకుందాం. అట్లాగే కొన్ని వాటర్ పోసుకుందాం. ఒక 10 నిమిషాలు ఉంచుకుందాం. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. కోడిగుడ్డు కొట్టి వేసుకుందాం. అట్లాగే ఒక 20 నిమిషాలు ఉంచేసుకుందాం. టమాటా ఎగ్ కర్రీ రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండి. మరి ఉంటా మరి, బాయ్.